రాజేశ్వరమ్మ గారు కాబట్టి వాటిని తట్టుకుని నిలబడగలిగారు. అదే ఇంకొకరైంటే ఏదో ఒక అఘాయిత్యం చేసుకుని ఉండేవారు. అప్పుడు ఆవిడ అంజలిని తన అన్న దగ్గర వదిలిపెట్టి మిగిలిన ఇద్దరు బిడ్డల్ని తీసుకుని ఎటో వెళ్ళిపోయింది. కానీ అంజలి అక్కడే తన తల్లిని అపార్థం చేసుకుంది.
అరు, రక్షించండి, రక్షించండి, అరు.
రవి ప్లీజ్ వెళ్ళిపో, నీకు దండం పెడతాను, నా సంసారాన్ని పాడు చేయొద్దు.
అదేంటి వర్షన్ మారిపోయింది? నువ్వు ఇంకా అరుస్తావేమో, అందరూ వచ్చి నా కాలర్ పట్టుకొని నిలదీస్తారేమో అనుకున్నాను. అప్పుడు మన మాజీ ప్రేమ గురించి ఏడుస్తూ చెప్పాల్సి వస్తుందేమో, నా దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ చూపించాల్సి వస్తుందేమో అనుకున్నాను.
ఏ, నేనేమన్నా పైనుంచి దిగొచ్చానా? నేను మీలో మనిషినే కదా. నాకు మాత్రం మీలాంటి ఫ్రెండ్స్ ఉండొద్దా?
అంటే ఈ రోజు నుంచి మనకు ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడుతోంది.
అమ్మా, అమ్మా,
అబ్బా, ఊ అన్నాను కదే, ఏంటో చెప్పు.
మనం ఊరెప్పుడు వెళ్తున్నాం?
ఎందుకు?
ఇక్కడ చిరాగ్గా ఉందమ్మా. ఈ బస్సులు, కార్లు, అబ్బా రోదా, చెవులు చిల్లులు పడిపోతున్నాయి. మన ఊళ్ళో అయితే హాయిగా ఏ సౌండ్ వినపడదు. కావాలంటే టీవీ పెట్టుకుంటాం, లేదంటే హాయిగా తిని పడుకుంటాం.
మీ నాన్నగారికి తగ్గాలి కదే, ఆయన ఆరోగ్యం కొంచెం కుదుట పడ్డాక తప్పకుండా వెళ్ళిపోవచ్చు.
అసలు నీకు బుద్ధుందా?
ఏంటి అంత మాట అనేశావు?
లేకపోతే ఏంటమ్మా, నువ్వేమంటావో అని ఊరికే అలా అన్నాను. ఏంటేంటేంటి, నాన్నగారికి తగ్గిపోగానే నిజంగానే మన ప్రయాణం అయిపోతావా?
అవును, ఈ మాటలో తప్పే ఉంది.
మనం ఎందుకొచ్చాం? ఒకటి, నాన్నగారి ఆరోగ్యం కోసం. రెండు, ఈ అంజలిని బయటికి నెట్టేయడం కోసం కదా.
అవును.
మరి వెళ్ళిపోదామని ఎందుకంటున్నావు?
పిచ్చిదానా, అంజల్ని బయటికి నెట్టాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. అబ్బాయి మనసు విరచాలి, దాన్ని బయటికి గెంటాలి. దీనికంతటికీ కాస్త టైం పడుతుంది. అప్పటికి మీ నాన్నగారి ఆరోగ్యం కొంచెం కుదుట పడుతుంది. అందుకే ఆయనకి తగ్గాకే వెళ్ళిపోదాం అంటున్నాను.
అమ్మ బాబోయ్, నీ బుర్రే బుర్ర, ఎన్ని తెలివితేటలు.
నమస్కారం అమ్మా.
కుమార్, రా రా రా, కూర్చో.
నేను మంచినీళ్ళు తీసుకొస్తాను.
వద్దండి, మీరు కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
కుమార్, ఏమిటి విశేషాలు? చేతిలో కవరేంటయ్యా?
అదే చెప్పబోతున్నాను. ఈరోజు మా అమ్మ పుట్టినరోజు. మా అమ్మని తలుచుకుంటూ మీకు ఈ చీర తెచ్చాను.
అలాగా?
మా నాయనే మా నాయనే, చూసావా? ఎందుకయ్యా ఇవన్నీ నువ్వు?
అలా అనకండి, దయచేసి నా సంతోషాన్ని కాదనకండి, ప్లీజ్ తీసుకోండి. పార్వతి గారు మీరు కూడా తీసుకోండి.
ఇలాంటి చీరలు నేను తీసుకోవచ్చు, కానీ దానికి ఆ అదృష్టం లేదయ్యా.
అమ్మా, మీరు ఇలా మాట్లాడితే ఇంకోసారి మీ ఇంటికి రాను. ఏంటండి సాంప్రదాయాలు? భార్య చనిపోతే భర్త ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చా? అదే భర్త చచ్చిపోతే భార్య జీవితాంతం ఒంటరిగా మిగిలిపోవాలా? తెల్లచీర కట్టుకోవాలా? బొట్టు తీసేయాలా? గాజులు గాజులు, ఓ my God, నేను ఇవన్నీ చూడలేకపోతున్నాను. అసలు ఏంటండి మీరు? బాధ అనిపించడం లేదా? పైగా కన్నతల్లయుండి మీరు కూడా విధవరాలివి అని గుర్తు చేస్తారేమిటండి? నో పార్వతి గారు, మీరు ఈ చీర కట్టుకుంటున్నారు అంతే. అందుకే నేను ఊర్లో సేవా కేంద్రాలు పెడుతున్నాను. భర్త చనిపోయిన స్త్రీలు మూల కూర్చుండిపోకూడదు, తన సొంత కాళ్ళ మీద నిలబడాలి. ఆదర్శంగా ఎవరైనా ముందుకొస్తే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. ఇదే నా ఆశయం. ఏమండి, నేను మిమ్మల్ని మరీ బాధ పెట్టానా?
లేదు బాబు, నువ్వు అనే ప్రతి మాటకి నా మనసు ఎంతో ఎంతో సంతోషించింది. ఆ ఆనందానికి కన్నీళ్ళు వచ్చేశాయి.
నో నో, నేను ఆ కన్నీళ్ళు చూడలేను. దయచేసి అవి తుడిచేసుకొని నవ్వండి, నేను ఆనందపడతాను. ఒక్క నిమిషం అమ్మా, మీరేమనుకున్నంటే నేను మాట చెప్తాను.
చెప్పయ్యా.
మీరెప్పుడు ఇలా నవ్వుతూ ఉంటే నాకు నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అరే, ఆ ఆనందంతో మీ వయసే తగ్గిపోయినట్టు అనిపిస్తుందే.
నువ్వు సామాన్యుడు కాదయ్యా, చూడవే.
నిజమేనయ్యా, నువ్వు సామాన్యుడు కాదు. ఎప్పుడూ రుసరుసలాడే నా భార్యను నువ్వు నవ్వించావంటే నిజంగా నువ్వు గ్రేటే. అదీగాక నా కూతురు ముఖంలో చాలా కాలానికి ఆనందమైన నవ్వు చూశాను, అది ఇంకా గ్రేట్. నువ్వు నాకు నచ్చావయ్యా.
ఏమిటి, పేరంటానికి వెళ్ళొచ్చావా?
అమ్మా, కీర్తనేంటి అలా ఉంది?
ఏముంది, ఏ పేరంటానికో వెళ్ళుంటుంది. అక్కడ అమ్మలక్కలు హేళన చేసుంటారు, పిల్లలు పుట్టరని ఎద్దేవా చేసుంటారు. అంతే మనసు పాడు చేసుకుని ఇదిగో ఇలా కూర్చుంది.
కీర్తన, నీకు ఎన్నిసార్లు చెప్పినా వినవు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దని చెప్తూనే ఉంటాను, నువ్వు వినవు. వెళ్ళొచ్చిన తర్వాత ఇలా బాధపడుతూనే ఉంటావు. అసలు ఎందుకొచ్చిన బాధలు ఇవన్నీ?
వాళ్ళు ఏమన్నారో తెలుసా అండి? నాకు అసలు పిల్లలే పుట్టరట.
అందుకని చేతులతో ఎవరి మీద అక్షంతలు వేసినా వాళ్ళకి శుభం కలగదట. అలా అని నా వెనక అనుకుంటున్నారండి.
నువ్వు బాధపడకమ్మా. బిడ్డలు పుట్టని వాళ్ళు కాదు, సాటి ఆడబిడ్డని సరిగ్గా చూడలేని వాళ్లే గొడ్రాళ్ళు. మాతృత్వం ఉండి కూడా పిల్లల్ని పెంచడం చేతకాని వాళ్లే గొడ్రాళ్ళు. నువ్వేం బాధపడకమ్మా.
ఇదిగో కీర్తన, నువ్వు అలా బాధపడుతూ కూర్చుంటే మాకసలు తోచదు. ఇల్లంతా సైలెంట్గా ఉంటుంది.
నువ్వు బాధపడితే మాకు బాధగా ఉంటుందమ్మా. మమ్మల్ని బాధ పెట్టడం నీకు ఇష్టం అయితే సరే, లేదంటే మామూలుగా ఉండు. ఏది ఇటు చూడు.
ఇలా అని ఏదో ఒకటి చెప్పి నన్ను కన్విన్స్ చేసి నవ్విస్తుంటారు. అయినా నాకిద్దరు పిల్లలుండగా ఇంకా బాధెందుకు? ఏమిటో. ఉండండి, నేను వెళ్ళి కాఫీ
లేదు లేదు, నువ్వు కూర్చో, నే వెళ్ళి చిటికలో కాఫీ కలుపుకొస్తాను.
అమ్మా, నీకెందుకు ఆ శ్రమ, నేను వెళ్తానులే.
ఆహా, సరే వెళ్ళు.
అమ్మో, నేనేదో మాట వరుస కంటే నిజంగా నా చేత్తోనే కాఫీ కల్పించేటట్టున్నారే.
వేదవా, పెద్ద మొనగాళ్లా బయలుదేరాడు. నువ్వు కూర్చుని అమ్మాయితో కబుర్లు చెప్తుండు, నే వెళ్ళి కాఫీ కలుపుకొస్తాను.
చూసారా, ఆవిడ ఆరోగ్యం ఓపిక కన్నా మన సంతోషమే ముఖ్యమైపోతుంది.
అవును, తన ఓపిక మేరకు మనకు సేవ చేసుకోవాలని తపన పడుతోంది. కీర్తన, ఈ రోజులాగా ఇంకొకసారి అమ్మ కనపడకు. అమ్మను బాధ పెట్టే పని మనం ఏది చేయకూడదు.
అలాగే, నా బాధను నా కడుపులోనే దాచుకుంటాను.
నీ బాధ కూడా తీరే మార్గం ఉంది, చెప్పనా?
చెప్పండి.
ఎవరినైనా పెంచుకుందాం.
ఎవరిని?
ఎవరినైనా అనాథని.
కానీ సరే, మీ ఇష్టం.
చాలా thanks కీర్తన.
అమ్మా, ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదులే,
ఏదో ఉంది, చెప్పడం లేదు.
నా మనసులో ఒక ఆలోచన ఉంది కానీ పైకి చెప్పలేకపోతున్నాను.
పర్వాలేదు చెప్పమ్మా.
కుమార్ గురించి ఆలోచిస్తున్నానే.
కుమార్ గురించా?
అవునమ్మా, అతను చాలా మంచివాడు. ఎన్నో ఆదర్శ భావాలున్నట్టు కనిపిస్తున్నాడు. పైగా నీలాంటి భర్త కోల్పోయిన వాళ్ళని తిరిగి పెళ్లి చేసుకోవాలని వాదిస్తున్నాడు.
ఆ చెప్పమ్మా, నీ మనసులో ఉన్న మాట బయటికి చెప్పు.
ఏం లేదమ్మా, ఆ కుమార్కి నిన్నడిగితే ఎంత పనిచేసావే మొదలు చూపుదానా? గ్లాసులు చుట్టపడేలా నేలకేసి కొడతావా? నాకు తెలిసే నీ కుళ్ళు బుద్ధి. దీనికి ఆ యోగం పట్టకూడదనే కానీ ఆలోచన.
అత్తయ్య, మీరేం మాట్లాడుతున్నారు? వదిన గారికి శుభం కలుగుతుందంటే నేనెందుకు బాధపడతానండి?
నువ్వంత మంచిదానివైతే గ్లాసులు నేలకేసి ఎందుకు కొట్టావు?
అరే, పొరపాటున జారిపోయాయండి.
కాదు, కావాలని విసిరి కొట్టావు. నేనా మాత్రం కనిపెట్టలేననుకున్నావా? ఏవే, మొగుళ్ళేనంత మాత్రానా మీ అమ్మలాగా నా కూతురు జీవితాంతం పడుండాలా?
అత్తయ్య, మీరు చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు. రోజు రోజుకి మీ మాటలు పెరిగిపోతున్నాయి. మీరు నన్ను కొట్టండి, తిట్టండి, అంతేకాని మధ్యలో మా అమ్మని అంటారేంటి?
అమ్మో అమ్మో అమ్మో, ఎంతగా నోరు పారేసుకుంటున్నావే. అత్తగారన్న గౌరవం కూడా లేదు, ఆడపడిచిన మర్యాద కూడా లేదు. ఇంత అవమానమా? ఏవే, మేము అంత లోకు అయిపోయావా?
హలో, ఏమైందండి? ఊరుకోండి ప్లీజ్. పార్వతి గారు, మీరు వెళ్ళి కాస్త మంచినీళ్ళు తీసుకురండి. అంజలి గారు, మీరు ఎలా కాస్త వెళ్ళండి.
చూసావా బాబు, అది నన్ను ఎన్ని మాటలు అనేసిందో.
అంతా విన్నాను. మీరు కాస్త ప్రశాంతంగా కూర్చుంటే మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయం ఒకటి చెప్పాలి. ప్లీజ్ మీరు కూర్చోండి, ప్లీజ్ దయచేసి కూర్చోండి. మంచినీళ్ళు తీసుకోండి. ఇప్పుడు నా మాట వింటారా?
అది కాదయ్యా.
నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా ఇప్పుడు మీరు నా మాట వింటారు. చూడండి, పెద్దరికం నిలబడాలంటే పద్ధతి కావాలి. ఎదుటి మనిషిని ఎప్పుడు మాటలతో రెచ్చగొట్టకూడదు. దానివల్ల వాళ్ళకి మీ మీద గౌరవం పోతుంది. ఇవి మీకు తెలియనివి ఏం కావు. కానీ మీకు కొత్త విషయం చెప్తాను, వినండి. అరిస్తే ఆయుష్ తగ్గిపోతుంది తెలుసా?
ఏంటి బాబు నువ్వు చెప్పేది? అంటే అరిస్తే ఆయుష్ తగ్గిపోతుందా?
మరి రక్తపోటు అంటే అదే. అరిస్తే మీ కళ్ళు తిరుగుతున్నాయా?
అవును, తిరుగుతున్నాయి.
గుండె దడదడలాడుతుందా?
నిజమే బాబు.
మరి అవి చాలు.
ఏమిటి చాలు?
మీ ఆయుష్ తగ్గిపోవడానికి అవి చాలు అంటున్నాను.
అమ్మో, నేనప్పుడే చావడానికి వీల్లేదు.
అందుకే కంట్రోల్గా ఉండండి. అంజలిని చూసినప్పుడల్లా అరవడం మానుకోండి. అలానే అంజలిని ఇష్టపడమని చెప్పడం లేదు, అది మీ పర్సనల్ విషయం. గొడవ పడొద్దని మాత్రం చెప్తున్నాను. మీ నిరసనని 100 రకాలుగా తెలియజేయొచ్చు. వారానికి ఒకసారి అంజలి కన్నా బాగా వంట చేసి అందరితో శభాష్ అనిపించుకోండి. అప్పుడు ఈ ఇంట్లో అంజలి పట్టు తగ్గినట్టుగా మీ అబ్బాయికి మళ్ళీ మీరంటే అభిమానం పెరుగుతుందన్న మాటే కదా.
నిజమే, నాకు ఇలాంటి ఆలోచన రావడలేదు చూసావా? సాధిస్తాను అంజల్ని, ఇక నుంచి ఇంకోలా సాధిస్తాను. పదవే అమ్మాయి, ఈ విషయంలో బాగా ఆలోచించాలి. పద.
మీరు వెళ్ళి కాస్త రిలాక్స్ అవ్వండి, రెస్ట్ తీసుకోండి.
నువ్వు ఉండాల్సిన వాడేనయ్యా బాబు. నీ చేతిలో కనపడని మంత్రదండం ఉంది. నీ మాటల్లో గొప్ప మెస్మరిజం ఉంది. మా అమ్మని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక మేము సతమతం అయిపోతున్నాం. నువ్వు దాన్ని దూది పింజలా లేపి అవతల పడేశావు. జన్మ జన్మలకి నీ రుణం తీర్చుకోలేమనిపిస్తుంది. Really hats off.
Thank you.
నేను మంచివాణ్ణి అయిపోయి చాలా కాలమైంది. పాపం అందరూ ఇదే అనుకుని తెగ ఆశ్చర్యపోతున్నారు. కొంతమంది ఆనందపడుతున్నారు కూడా. ఇదంతా ఎందుకు చేస్తున్నాను, ఎవరి కోసం చేస్తున్నాను, అంతా సస్పెన్స్. నేను అనుకున్నది సాధించే వరకు ఇలాగే ఉంటాను. కాదు, నటిస్తాను. ఎస్, ఇదే కరెక్ట్ వర్డ్. నా నటనకి అందరూ ఫ్లాట్ అవ్వాలి. ఆఖరికి ఆ రాజీని కూడా డైలమాలో ఉంచగలిగాను. ఇదంతా నేను ఎందుకు చేస్తున్నాను? ఎందుకు చెప్పను. ఈసారి ఏదీ చెప్పను, చేసి చూపిస్తాను.